చైనా మరియు తైవాన్ గొడవ గురించి మన ఊరి భాషలో ఒకసారి మాట్లాడుకుందాం. చైనా అనేది ఒక పెద్ద ఊరు అనుకుంటే, తైవాన్ అనేది ఆ ఊరి పక్కనే ఉన్న చిన్న లంక గ్రామం. పాతకాలంలో పెద్ద ఊరిలో గొడవలు జరిగి కొంతమంది విడిపోయి ఆ లంక గ్రామానికి వెళ్ళిపోయి అక్కడే సెటిల్ అయిపోయారు. చైనా ఏమంటుందంటే, ఆ లంక గ్రామం అదే తైవాన్ కూడా మా ఊరిలో భాగమే, అది మాదే, ఎప్పటికైనా దాన్ని మా ఊర్లో కలిపేసుకుంటామని చైనా అంటోంది. తైవాన్ ఏమంటుందంటే, మేము ఎప్పుడో విడిపోయాం, మాకంటూ సొంత పంచాయతీ ఉంది, సొంత పద్ధతులు ఉన్నాయి, మేము మీతో కలవం, మేము విడిగానే ఉంటామని గట్టిగా చెబుతోంది. చైనా బెదిరింపులు. చైనా తన దగ్గర ఉన్న పెద్ద పెద్ద తుపాకులు, యుద్ధ విమానాలు, ఓడలను ఆ లంక గ్రామం చుట్టూ తిప్పుతూ భయపెడుతోంది. వినకపోతే బలవంతంగానైనా లాగేసుకుంటామని కళ్ళు ఎర్ర చేస్తోంది. ఇక్కడే మనకు తెలిసిన ఇంకో పెద్ద తలకాయ అమెరికా వస్తుంది. తైవాన్కి మద్దతుగా వాడినేమైనా చేస్తే నేను ఊరుకోను అని అమెరికా కర్ర పట్టుకుని నిలబడింది. ఈ గొడవ వల్ల మనకేంటి నష్టం అని మీరు అనుకోవచ్చు. ఎక్కడో సముద్రంలో ఉండే ఆ చిన్న ఊరి కోసం మనకెందుకు అని. కానీ అసలు కిటుకు ఇక్కడే ఉంది. మన చేతిలో ఉండే స్మార్ట్ ఫోన్ల లోపల ఉండే చిన్న చిన్న చిప్స్, అదే అండి సెన్సార్లు, ప్రపంచం మొత్తానికి ఈ తైవాన్ నుండే వస్తాయి. అక్కడ గొడవ జరిగితే మనకు ఫోన్లు దొరకవు, కార్లు తయారు కావు, రేట్లు ఆకాశానికి వెళ్తాయి. సముద్రం మీద ఓడలు రావడం ఆగిపోతే నూనెలు, గ్యాస్ లాంటి వస్తువుల ధరలు పెరిగిపోయి మన ఇళ్లలో వంట చేయడం కూడా కష్టమైపోతుంది. ప్రస్తుతానికైతే ఒకరినొకరు తిట్టుకుంటున్నారు, కత్తులు నూరుకుంటున్నారు. కానీ నిజంగా యుద్ధం వస్తే అది కేవలం ఆ రెండు ఊర్లకి కాదు, ప్రపంచం మొత్తానికి పెద్ద తలకాయ నొప్పి అవుతుంది. ఈ ఎక్స్ప్లెనేషన్ మీకు ఎలా అనిపించింది? ఒకవేళ నచ్చిందంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe the video. Thank you. Jai Hind.